Without His mercy we are nothing. మా జీవితాలలో ముఖ్యంగా మా కుటుంబం అంతా, కానీ ప్రత్యేకంగా నాకు శ్రేష్టకి దేవుడు ఒక అందమైన బంగారు అయిన ఆరోగ్యవంతమైన బహుమానాన్ని మాకు ఇచ్చాడు. కానీ మా బాబు పుట్టినప్పుడు ఎంత సంతోషించామో హృదయం కూడా అంత అంతే పగిలిపోయిందండి. వాడు పుట్టాల్సిన తేదీ నవంబర్ ఆరో తారీఖు, వాడు పుట్టిన తేదీ అక్టోబర్ ఎనిమిదో తారీఖు. ఆ డెలివరీ రూమ్లో ఆపరేషన్ జరుగుతున్నప్పుడు ఐసీయూలో నేను అక్కడే నిలబడి ఉన్నాను, డోర్ దగ్గరలో నిలబడి ఉన్నాను. నా కళ్ళ ముందు ఆపరేషన్ జరగబోతుంది. వెంటనే హిట్ అయిందండి నాకు. అసలు ఈరోజు కాదు కదా జరగాల్సింది, నెల తర్వాత కదా జరగాలి. ఎందుకని ఇంత ఎమర్జెన్సీ సీ సెక్షన్ చేయాల్సి వస్తుంది? ఎందుకయ్యా ఇంత క్లిష్టమైన పరిస్థితి మాకు అను ఇచ్చావు ప్రభువా అని ఆయన్ని నేను అడుగుతున్నప్పుడు ఆ రోజు ఉదయకాలం డాక్టర్ గారు చెప్పారు. అప్పుడు నేను వైజాగ్లోనే ఉన్నాను, ఊరు సిటీలో ఉన్నాను, షైనీ ఫ్యామిలీ అంతా హాస్పిటల్లో ఉంది. నాకు ఫోన్ చేసి ఎమర్జెన్సీ సీ సెక్షన్ చేయాలి, ఇవాళ సిజేరియన్ ఆపరేషన్ ఇవాళే చేయాలి అంట, లేకపోతే బిడ్డ బ్రతుకుతాడో లేదో, హార్ట్ బీట్ ఉంటుందో లేదో కూడా మాకు తెలియదు అన్నారు. నా కాళ్ళు చేతులు ఆడలే, నాకేం అర్థం కాలే, ఏం మాట్లాడుతున్నారు, ఏం అవ్వదు అలాగా అని నేను అంటున్నా, ధైర్యపరుస్తున్నాను, కానీ నాకేం అర్థం కావట్లా. ఎమర్జెన్సీ సీ సెక్షన్ ఏంటి, ఇవాళ చేయడం ఏంటి operation, we are not ready for it, ఇంకా నెల రోజులు ఉందనే హోప్లో మేము ఉన్నాం అలా చెప్పారు. ఎందుకు చేయాల్సి వస్తుందంటే ప్లెసెంటా సెపరేట్ అయిపోయింది, ఎమర్జెన్సీగా బేబీని తీయకపోతే there is no chance that he will survive అని చెప్పారండి. అప్పుడు అదే ఆపరేషన్ థియేటర్లో నేను నిలబడి ఉన్నా. ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక ఆపరేషన్ జరగడం నేను చూశాను. వాళ్ళు ఆ గర్భాన్ని కోసి ఆ బిడ్డని ఆ గర్భసంచిలోంచి తీస్తుంటే ఎవరైనా మొట్టమొదటిగా డాక్టర్ తర్వాత తల్లే చూస్తుందండి. మా దగ్గర ఏంటో మొట్టమొదటిగా నేను చూశాను వాడిని. డాక్టర్ గారు కీర్తన హాస్పిటల్లో కవిత గారు, ఆ డాక్టర్ గారు బయటికి తీసి వెంటనే అంకిత్లాగే ఉన్నాడు అనగానే షైని ఆ ఆపరేషన్ జరుగుతున్న she was happy and smiling. నా దుఃఖం ఆగల, సంతోషం ఆగలేదు, పట్టలేనంత ఆనందం. బహుశా మొట్టమొదటిసారి తండ్రులైన వారికి నేను చెప్పేది మీకు అర్థమవుతూ ఉండొచ్చు. There is something happens inside our heart. I don't think any other person can experience that. మనం అనుభవించినది, ముఖ్యంగా తండ్రులుగా ప్రథమ ఫలాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం అనుభవించే సంతోషం, I think my brother can relate here. ఆయనకు కూడా రీసెంట్గా నందు ఆయన బిడ్డని దేవుడు అనుగ్రహించాడు. I cannot explain that feeling. బేబీని తీసుకొచ్చారు, షైనీ పక్కన పెట్టారు, నన్ను దగ్గరికి రమ్మన్నారు. చూస్తున్నా, చాలా హ్యాపీగా ఉన్నాం. ఇద్దరం ముట్టుకోలేదు, ఇంకా ముట్టుకోలేదు. సడన్గా మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి ఎన్ఐసీలో పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే నెల రోజుల ముందే పుట్టేశాడు కాబట్టి. అన్ని చెకప్లు చేస్తున్నారు, అన్ని టెస్టులు చేస్తున్నారు. డాక్టర్ గారు మేమంటే ఆయనకి ఎంతో ప్రేమ. ఆ హాస్పిటల్లో మా ఏదో మా సొంత ఇంట్లో ఉన్నట్టే మమ్మల్ని చూసేవారు. వాళ్ళు చూపించిన ప్రేమ, the amount of love they showed for us, we can't even express or explain it. ఆ హాస్పిటల్లో డాక్టర్ గారు చాలా ప్రయత్నించారు, డాక్టర్ జయకుమార్ గారు హాస్పిటల్లోనే ఉంచాలి, ఎన్ఐసీలో అక్కడే ఉంచాలి అని. కానీ వేరే హాస్పిటల్ వాళ్ళు రెయిన్బో హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలని చెప్పారు. ఇంకా బాబుని మేము పట్టుకోవాలా, అద్దంలోంచే మేము చూస్తున్నాం వాడిని, ఇంకా పట్టుకోవాలా. ఇంకా వాళ్ళు చెప్పారు, ఇక్కడ కనబడుతుందండి, మేమెవరు ఇంకా ఎత్తుకోవాలా పట్టుకోవాలా, ఒక బాక్స్లో పెట్టి మొత్తం బాడీ అంతా కూడా ఫ్లూయిడ్స్, రక్తం తీయడానికి కానీ ఫ్లూయిడ్స్ ఎక్కించడానికి కానీ శరీరం అంతా కూడా ఇలా వైర్స్ అన్నీ పెట్టేశారు. రెయిన్బో హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నప్పుడు అంబులెన్స్లో పెట్టి సైరన్ ఆన్ చేయగానే మాకు వచ్చిన వేదన I can't even explain it. ఆ సైరన్ మోగుతుంటే షైనీకి దుఃఖం ఆగట్లా. అప్పుడే ఆపరేషన్ జరిగింది, ఇంకా ఆ కుట్లు పచ్చిగానే ఉంటాయి. Imagine when she is crying, the pain that she is facing there. I don't know what to do. ఏం చేయాలో నాకు అర్థం కాల. నేను బలహీన పడిపోతే నేను బలహీన పడిపోతే తను ఇంకెంత బలహీనంగా ఉంటుంది. నాకేమో హాస్పిటల్కి వెళ్ళాలని ఉంది, కానీ నేను తనకు ప్రమాణం చేశాను, నేను నీతో పాటే ఉంటాను హాస్పిటల్లో అని, నేను నీతో పాటే ఉంటాను అని నేను తనకు ప్రమాణం చేశాను.
తీసుకువెళ్ళిపోయారు. అక్టోబర్ ఎనిమిదో తారీఖున పుట్టాడు. మా దగ్గరికి మరలా అక్టోబర్ పదకొండో తారీఖు మధ్యాహ్నం ఐదు గంటల I think three forty త్రీకి అనుకుంటా సరిగ్గా నా చేతుల్లో పెట్టారండి. అండ్ చూసి ఆ బాబుని చూసి ఎంత సంతోషించానంటే, కేవలం నీ దయ వల్లనే ప్రభువా వీడు బ్రతుకున్నాడు, మా ప్రార్థన వల్ల కాదు, మేము చేసిన పరిచర్య వలన కాదు, ఎవరి వలన కాదు, నేను మా విశ్వాసం వల్ల కాదు, కానీ కేవలం నీ దయ వల్లనే బ్రతుకున్నాడు ప్రభువా అని చెప్పినప్పుడు the amount of joy that we faced. I want Shreshta to come join me. ఆ రోజు ఇందాక చూశారు కదా ఫోటోలో, ఆ వైర్స్ అవన్నీ పెట్టినప్పుడు కలిగిన దుఃఖం కంటే కేవలం ఆయన దయ వలన ఇప్పుడు హృదయంలో ఉప్పొంగిపోయే ఆనందం ఉంది చూసారా? It is all because of his love. కేవలం ఆయన ప్రేమ వలనే, ఆయన కృప వలనే. హల్లెలూయా. బాగున్నాడా అండి? Thank you Lord. Thank you. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే ప్రభు.